ప్రముఖ అఘోర కాళీమాత ఉపాసకులు అఘోర కేశవానంద సరస్వతి. మీకు భూమి లోపల ఎక్కడైనా నిధులు ఉన్నట్లు తెలిస్తే వెంటనే సంప్రదించవలసిన number double nine six three five four three four six one.
పదిహేడవ శతాబ్దంలో బ్రహ్మంగారు కందిమల్లయ్య పల్లెలో స్వయంగా నిర్మించుకున్న ఇల్లు, బావిని ఇప్పుడు మనం చూడబోతున్నాం. బ్రహ్మంగారి ఆజ్ఞ మేరకు ఆ ఊరి పెద్దకు చుట్ట వెలిగించుకోవడానికి గ్రామదేవత అయిన పోలేరమ్మ స్వయంగా నిప్పు తీసుకొని వస్తుంది. కనపడే ఈ వేప చెట్టు దగ్గర ఈ అద్భుత మహిమ జరిగింది. దీనికి సంబంధించిన మరో వీడియో daivadarshanలో చూడండి. ఇప్పుడు బ్రహ్మంగారు స్వయంగా నిర్మించుకున్న ఇల్లు ఈ వేప చెట్టు నుంచి కొంచెం ముందుకు వస్తే కనపడుతుంది. ఇదే బ్రహ్మంగారి ఇల్లు. అప్పట్లో బ్రహ్మంగారు తన చేతులతో స్వయంగా నిర్మించుకున్న ఇల్లు ఎంతో సృజనాత్మకంగా ఉన్నాయి. డిజైన్ కూడా చాలా బాగున్నాయి. అప్పట్లోనే చాలా అందంగా తయారు చేసుకున్నారు. బ్రహ్మంగారు స్వయంగా తన చేతులతో ఈ డిజైన్ను చేసుకున్నారు. బ్రహ్మంగారు కులాలను రూపుమాపి సమసమాజానికి కృషి చేశారు. బ్రహ్మంగారి శిష్యుల్లో ముఖ్యుడైన దూదేకుల సిద్ధయ్య, మరొక భక్తుడు కక్కయ్య ఇలాంటి వారిని చేరదీయడం వల్ల ఇందుకు నిరసించిన గ్రామ ప్రజలు, పెద్దలు బ్రహ్మంగారిని వెలివేశారు. అప్పుడు ఆ పరిస్థితుల్లో బ్రహ్మంగారు స్వయంగా తానే ఇల్లు నిర్మించుకున్నారు. చూస్తున్నారుగా, ఈ ఇల్లు చాలా పురాతనంగా ఉంది. ఇక్కడ లోపల బ్రహ్మంగారు పూజ చేసుకునే మందిరం. ఇప్పుడు అక్కడ మొత్తం పుట్టలాగా వెలిసింది. ఇక్కడ కనపడుతున్న బావికి కూడా చాలా చరిత్ర ఉంది. అప్పట్లో కందిమల్లయ్య పల్లెగా పిలువబడుతున్న ఈ గ్రామ ప్రజలు ఊరిలో జరిగే జాతర కోసం బ్రహ్మం గారిని చందా అడుగుతారు. అయితే బ్రహ్మం గారు తాను ఆర్థికంగా చందా ఇవ్వలేను, నా వంతుగా నా వృత్తిపరంగా రథం చేయిస్తాను అని అంటారు. కానీ ఆ గ్రామ పెద్దలు అందుకు ఒప్పుకోక శిక్షగా ఊరి గ్రామంలో ఏ బావిలో నుండి కూడా నీళ్లు ఉపయోగించుకోరాదని చెప్తారు. అందుకు బ్రహ్మం గారు తన నీటి అవసరాల కోసం జింక కొమ్ముతో సుమారు నూట ఇరవై ఐదు అడుగుల బావి తానే స్వయంగా త్రవ్వుకున్నారని చెప్తారు. ఇదే ఆ బావి.
ఈ బావిలోని నీళ్లను మేము కూడా తాగాము. చాలా రుచిగా స్వచ్ఛంగా ఉన్నాయి. ఇంకా బాటిల్స్తో కూడా నింపుకొని ఇంటికి కూడా తెచ్చుకున్నాము. ఇంటి ఆవరణ చాలా విశాలంగా ఉంది. రావి చెట్టు కూడా ఉంది పక్కనే. ఇక అక్కడక్కడ ఈ రాళ్ళు పెట్టి ఉన్నారు. ఎందుకంటే పిల్లలు పుట్టని వారు ఈ విధంగా రాళ్ళు పెడితే పిల్లలు పుడతారనే ఒక నమ్మకం ఇక్కడ బాగా ఉంది. దైవాంశ సంభూతుడైన బ్రహ్మంగారు ఆనాడు నిర్మించిన ఇంటిని ఈరోజు మనం చూడటం నిజంగా మన అదృష్టం. ఎంతో పుణ్యం చేసి ఉంటే కానీ ఇది చూడలేము. వీలైతే మీరు కూడా ప్రత్యక్షంగా బ్రహ్మంగారి మఠం వెళ్ళి బ్రహ్మంగారి ఇల్లును, బావిని చూడండి. మరిన్ని భక్తి విషయాల కొరకు daivadarshan ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని భగవంతునికి మరింత దగ్గరవ్వండి. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. భక్తి ప్రచారంలో మీరు భాగస్వాములు కాండి.
ప్రముఖ అఘోర కాళీమాత ఉపాసకులు అఘోర కేశవానంద సరస్వతి. మీకు భూమి లోపల ఎక్కడైనా నిధులు ఉన్నట్లు తెలిస్తే వెంటనే సంప్రదించవలసిన number double nine six three five four three four six one.